ఉత్తరాంధ్ర టీడీపీ అడ్డా అని మరోసారి ఓటర్లు రుజువు చేశారు. మంగళవారం వెలువడిన ఎన్నికల ఫలితాల్లో దాదాపు ఇక్కడ గల అన్ని సీట్లను టీడీపీ కైవసం చేసుకుంది. ఈ మేరకు ఆయా విజేతల వద్దకు చేరుకొని శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలు అభిమానం చాటారు. ఈ సందర్భంగా ఎంపీ రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ తనకు నమ్మిన ప్రజలకు అన్ని విధాలా అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. మరోవైపు శ్రీకాకుళం టీడీపీ ఎమ్మెల్యే గొండు శంకర్ కార్యాలయంలో అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని ఊహించని విధంగా ఈరోజు సుమారు నూట అరవై సీట్లు వచ్చే విధంగా ఈరోజు గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఐదు సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డాం. ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఈరోజు కుక్కలు చింపిన విస్తరిగా తయారైనటువంటి సందర్భంలో వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్తూ, విశ్వాసం ఇస్తూ, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు వాళ్ళందరూ కూడా కలయికతో కూటమిని ఏర్పాటు చేసి మీకు మేము ఉంటామని భరోసా ఇస్తే ఆ భరోసాని నమ్మి వాళ్ళ తరపున నిలబడి ఈరోజు అఖండమైనటువంటి మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా వన్ సైడెడ్ గా ఈరోజు తీర్పిచ్చారనంటే ఎంత బలంగా వాళ్ళందరూ కూడా ఈ యొక్క కూటమిని నమ్మారో మనకు అందరికీ కూడా తెలుస్తుంది. అందుకని ప్రజలందరికీ కూడా, తెలుగు ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందులో ముఖ్యంగా శ్రీకాకుళం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోటలాగా ఉండేది. అటువంటి కంచుకోటను మళ్ళీ మేము నిలబెట్టుకున్నాం. దానికి చాలా ఆనందంగా ఉంది. నా తాలూకా లక్ష్యం కూడా ఎప్పుడు ఒకటే ఉండేది, చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి, దానికి ఇక్కడ ఉన్నటువంటి ఏడుకు ఏడు ఎమ్మెల్యే సెగ్మెంట్లు కూడా గెలిపించుకోవాలని. ఈ రోజు రిజల్ట్స్ అన్ని కూడా చూస్తుంటే బ్రహ్మాండమైన మెజారిటీతో ఇచ్చాపురం, పలాస, టెక్కలి, ఆమదాలవలస, నర్సన్నపేట, శ్రీకాకుళం, పాతపట్నం అన్ని కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో ఈ రోజు గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్తున్నాం. రేపు ఐదు సంవత్సరాలు కూడా జిల్లాని డెవలప్ చేస్తాం, రాష్ట్రాన్ని కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాం. ఇది చూస్తున్నారు, మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు మూడోసారి కూడా మళ్ళీ ముందుకు వస్తారు. ఆయన తాలూకా సహకారం కూడా తీసుకొని మన రాష్ట్రాన్ని, మన జిల్లాని డెవలప్ చేయడానికి అన్ని విధాలుగా ఈరోజు నాకు కూడా మూడోసారి ఎంపీగా మళ్ళీ గెలిపించినటువంటి మా జనసేన, బీజేపీ కార్యకర్తలకి, అలాగే ముఖ్యంగా మా శ్రీకాకుళం జిల్లా ప్రజలకి వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పైన పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎర్రన్నాయుడు గారి తాలూకా ఆశయాల్ని ముందు కొనసాగిస్తూ ఈ జిల్లాని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడానికి నేను మీ తరపున నిలబడతాను, పోరాటం చేస్తూనే ఉంటానని మా జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఏ రకంగా మెజారిటీ ఇచ్చి గెలిపించారనంటే తెలుగు ప్రజలే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తాలూకు చూపు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు తిరిగే విధంగా ఈ రోజు చేశారు. గుణపాఠం చెప్పారు తప్పు చేసినటువంటి వ్యక్తులకి, ప్రజాస్వామ్యాన్ని అపహరణ చేసినటువంటి వ్యక్తులకి, ప్రజాస్వామ్యాన్ని కించపరిచినటువంటి వ్యక్తులకి, రాజ్యాంగాన్ని కించపరిచినటువంటి వ్యక్తులకి, అటువంటి వ్యక్తులకి అందరికీ కూడా బుద్ధి చెప్పే విధంగా ఈ రోజు గట్టి సమాధానం ఈ రోజు ప్రజలందరూ కూడా చెప్పారు.
కాబట్టి జగన్మోహనే కాదు, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి లాంటి ఎంతమంది రాజకీయాల్లోకి వచ్చినా సరే అటువంటి వ్యక్తుల తాలూకా పప్పులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉడకవనే విధంగా ఇదే ఇదే మా అందరికీ కూడా ఒక పెద్ద పాఠంగా మేము తీసుకొని ప్రజలకి మంచి చేయడానికి ఐదు సంవత్సరాలు కూడా కష్టపడి పనిచేసి మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెడతాం, దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేస్తాం, అలాగే తెలుగు జాతిని ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి జాతిగా నిలబెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, నాయకత్వం. అయ్యా ఇటు కొడితే అయ్యా ఇటు కొడితే కొడి ఏ కార్మాను కార్మాను ఫోటోలు వీడియో శంకర్ భయ్యా, శంకరన్న, జై శంకరన్న, జై శంకరన్న, జై శంకరన్న, జై శంకరన్న.
ఈ ఆదరాభిమానాలకు మేము రానున్న ఐదు సంవత్సరాల కాలంలో నిరంతరము మీ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి, అలాగే సంక్షేమ పథకాలు అన్ని ప్రభుత్వ ప్రభుత్వ విధానాలకి అనుగుణంగా మీ వద్దకు చేర్చి మిమ్మల్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడమే మా బాధ్యతగా మేము ఐదు సంవత్సరాలు నిర్వర్తిస్తామని నేను ఈ పత్రిక మీ ఛానల్ ద్వారా నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఎన్ని అవాంతరాలు వచ్చినా ఈ నియోజకవర్గంలో మహామహానాయకులను చెప్పుకునే గొప్పవారికి తలకిందులు చేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో, మేము అనుకున్నటువంటి నలభై వేల మెజార్టీతో మమ్మల్ని గెలిపించడానికి అహర్నిశలు కృషి చేసి తపన చెంది ఎంతో అభిమానంతో మమ్మల్ని ఆదరించి గెలిపించినటువంటి మీకు పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇక మీరు చూపించినటువంటి అభిమానానికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా బాధ్యతగా శ్రీకాకుళం నియోజకవర్గం మన ఆంధ్ర రాష్ట్రంలో ఒకటిగా గుర్తించే విధానంగా అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చేస్తూ మన కార్యకర్తలను, తెలుగుదేశం అభిమానులను అందరినీ కూడా ప్రత్యేకమైన దృష్టితో న్యాయ మార్గంలో అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి మేము సర్వశక్తులా కృషి చేస్తామని కూడా నేను మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.